నాగవల్లి అయితే మధుమిత వాళ్ళ అమ్మని అయితే కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే ఒక్కసారిగా ఆవిడ షాక్ అవుతూ ఉంటుంది. ఇక అదే టైంలో మధుమిత ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అలా ప్రదక్షిణలు చేస్తూ వస్తూ ఉండగా ఇక కొట్టేసరికి క్షమించండి అమ్మా, చేయి జారి పొరపాటున అరటి తొక్క మీద కాలేసి చేయి జారింది, అనుకోకుండా జరిగింది, క్షమించండి అమ్మా అనేది అంటూ ఉంటుంది. అసలు ఏంటే కళ్ళు నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావా, అసలు ఏమనుకుంటున్నావు, ఎలాంటి చీర పాడు చేసావో తెలుసా మీరు అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటుంది. అసలు ఈ చీర కాస్ట్ ఎంతో తెలుసా అని చెప్పేసి అంటూ వాళ్ళ అమ్మనైతే తిడుతూ ఉంటుంది. ఈ చీర కాస్ట్ ఎంతో నీకు తెలుసా, నా చీరను పాడు చేస్తావా అని చెప్పేసి తిట్టేసరికి అక్కడే ఉన్న మధుమిత వాళ్ళ తమ్ముడైతే అలా చూస్తూ ఉంటాడు. అలా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక నీ బతుకు కన్నా ఎక్కువ విలువే చేస్తుంది నా చీర అని చెప్పేసి అయితే సీరియస్గా అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా మధుమిత వాళ్ళ తమ్ముడైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. మీరు మీ బ్రతుకులు ఎందుకు ఇలా చేస్తారో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి అంటూ ఉంటుంది నాగవల్లి. అలా అనేసరికి ఏంటండి అందరిలో మా అమ్మని అలా అనేశారు, అసలు మా అమ్మ ఏ తప్పు చేసిందని అలా అనేశారు, పొరపాటు అయిందని చెప్పింది కదా, అయినా మా అమ్మని ఎందుకు మీరు అనేసి మాటలు అంటున్నారు, మా అమ్మకి క్షమాపణ చెప్పండి అని అనేసరికి ఏంటి మీ అమ్మకి నేను సారీ చెప్పాలా అని చెయ్యెత్తుతూ ఉంటుంది. అలా ఎత్తగానే షాక్ అవుతూ ఉంటాడు. ఇక మధుమిత వాళ్ళ అమ్మ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది భయపడుతూ. ఇక నాగవల్లి చెయ్యి ఎత్తేసరికి మధుమిత అయితే చేయి పట్టుకుంటూ ఉంటుంది నాగవల్లిది. ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది, ఎవరా నా చేయిని పట్టుకున్నారు అని చెప్పేసి. ఇక నాగవల్లి వైపు అయితే మధుమిత చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా సీరియస్గా చూసి ముందుకు వస్తూ ఉంటుంది. ఇక మధుమిత వైపు అయితే నాగవల్లి చాలా సీరియస్గా చూసేసరికి నాగవల్లి వైపు కూడా మధుమిత చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే మా అమ్మని కొడతావని చెప్పేసి చెయ్యి పట్టుకొని నాగవల్లికి అయితే బుద్ధి చెప్పడానికి రెడీ అవుతూ ఉంటుంది మధుమిత. అలా రెడీ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే చిన్నిని చూసి షాక్లో అలా ఉండిపోతుంది. ఏంటి ఇది నా చేయి పట్టుకుందా అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మధుమిత అయితే వార్నింగ్ ఇవ్వడానికి అలా సీరియస్గా చూసేసరికి అదే టైంలో మహి వీళ్ళందరూ అయితే ప్రదక్షిణలు చేసుకొని అక్కడికి నాగవల్లి దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. అక్కడ ఏదో అవుతున్నట్లుగా ఉంది అనేది అనుకుంటూ వస్తారు. ఇక మధుమిత అయితే చాలా సీరియస్గా చెయ్యి అయితే కిందకి దించి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది నాగవల్లికి.